కొత్తపేట నియోజకవర్గ మాజీ MLA YSRCP doctor BR Ambedkar Konaseema జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి కాపు సామాజిక వర్గంపై వివక్షతో వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ శ్రీకృష్ణదేవరాయల కాపు యువజన సంఘం నాయకులు ఆలమూరు పోలీస్ స్టేషన్ వద్ద ఫిర్యాదు చేశారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండల పరిధిలోని చుప్పెళ్ల గ్రామంలో మర్ల గోపాలస్వామి ఇటుకబట్టి వద్ద కాపు సంఘం నాయకులతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ కాపు సామాజిక వర్గాన్ని అవమానించేలా చిర్ల జగ్గిరెడ్డి వ్యాఖ్యలు, ప్రవర్తన ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాపులను తక్కువగా చూడడం, తొక్కే ధోరణితో వ్యవహరించడం అన్యాయమని పేర్కొన్నారు. ఇటువంటి వివక్షాత్మక వైఖరిని తక్షణమే నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. కాపు సమాజానికి న్యాయం చేయాలంటే చిర్ల జగ్గిరెడ్డిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను కోరారు. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకు సమాన గౌరవం ఉండాలన్నది మౌలిక సూత్రమని, దాన్ని ఉల్లంఘించే వ్యాఖ్యలు సహించబోమని స్పష్టం చేశారు.
శ్రీకృష్ణదేవరాయలకు జరిగిన అవమానాన్ని, శ్రీకృష్ణదేవరాయలకు జరిగిన అవమానాన్ని. We want, we want, we want. జై కాపు, జై కాపు.
రాయలు గారు విగ్రహం పెట్టకూడదు. అదంతా కాపులో సర్కిల్, అది ఆ ఏరియా అంతా కూడా అక్కడ పెట్టుకుంటారు. ఓ ఎస్సీపేటలో ఉన్నారు, వాళ్ళు పెట్టుకుంటారు. అదే మనకే అభిమానం ఉన్న అక్కడ మనం అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవచ్చు, పెట్టుకుంటున్నాం కొన్ని చోట్ల. నా ఇంట్లో కూడా ఉంటుంది. ఈ మీటింగ్ జరిపించుకోవడానికి మరి మనకి జరిగిన అన్యాయం కోసం, మా కాపు జాతికి అన్యాయం కోసం, మన కాపు జాతికి అన్యాయం జరిగింది. మన రాయలు గారి విగ్రహం పెడుతుంటే ఒక మూర్ఖుడు అడ్డుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళి అతగాడు చేసిన పనులు ఎన్నెన్నో చేశాడు. మన కాపు జాతి అనేది భారీగా ఉంది. కానీ మనం ఏంటంటే ఎవరు కూడా వాళ్ళే పడతాం, ఎవరో ఒకరు గొడవ పడ్డారు. ఈయన మాత్రం, ఈ జగ్గిరెడ్డి గారు మాత్రం చేసింది చాలా పొరపాటు అని చెప్పి మన రాయలవారి విగ్రహం దగ్గర ఎంత హడావుడి చేసి కాపులకి అలాగే దళిత సోదరు
ప్రెజెంటేషన్ కింద ఇద్దాం. తర్వాత నాయకులు కూడా సందేశాలు ఇస్తారు. ముందుగా ఆలమూరు జరిగిన కళ్యాణ మండపంలో జరిగిన ఇబ్బంది గురించి మానేపల్లి శ్రీనివారిని రెండు ముక్కల్లో చెప్పి సోదరులందరూ కూడా ప్రతి గ్రామాన్ని నుంచి మన మెల్లగోపాలం గారి పిలుపు మేరకు, శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం పిలుపు మేరకు అందరూ కాపు సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు వారందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా మనం పబ్లిక్ నుంచి కూడా ముందుగా మాట్లాడి తర్వాత నాయకులు మాట్లాడితే బాగుంటుంది. ఆలమూరు మండలం ఆలమూరు నుంచి మన మానేపల్లి శ్రీనివాస్ గారు గతంలో సత్యానందరావు గారి కోసం కాపు కళ్యాణ మండపం కోసం చాలా అక్కడ పోరాడి ఆ రకంగా ఇబ్బంది పడ్డాడు. అంచేత ఒకసారి అక్కడ ఏం జరిగింది ఏంటి అన్నది ఆలమూరు కళ్యాణ మండపానికి ఇచ్చారని అక్కడ ఉన్న కాపు సోదరులు అందరూ కూడా మన బండారు సత్యానందరావు ఎక్స్ఎమ్మెల్యే అయినా సరే, మన బండారు సీని గారిని ఇన్ఛార్జ్ అయినా సరే అక్కడ కాపు సోదరులు అందరూ కేకేసుకోవడం, గౌరవం చేయడం జరిగింది. ఆ గౌరవం చేయడంలో మన కాపు సోదరులందరూ కూడా బండారు సత్యానందరావు గారి ఫోటో పెడితే ఆ ఫోటో ఉంటే నేను ఓపెనింగ్కే రానని కౌరవ పెట్టడంతో ఆ ఏళ బానిపల్లి సీన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడానికి, ఆ కటౌట్ తీయడానికి కూడా జరిగింది. దానికి నిదర్శనం ఆయన ఏం చెప్పాడంటే, నేను 15 లక్షల రూపాయలు మీకు గ్రాంట్ ఇస్తున్నాను, గ్రాంట్ కావాలా మీకు సత్యానందం కావాలా అని అడిగితే మాకు గ్రాంట్ వద్దు సత్యానందమే కావాలన్నారు మన వాళ్ళందరూ కూడా. కానీ అతను ఏనాడు కూడా ఈ అక్కడ ఉన్న కళ్యాణ మండపానికి ఇవాళ 15 లక్షల రూపాయలు.